Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర శివాలయంలో 6వ వార్డు డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం శ్రీను ఆధ్వర్యంలో కొమరవెల్లి మల్లన్న క్యాలెండర్ ఆవిష్కరణకి రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా విచ్చేసి వారి చేతుల మీదుగా క్యాలెండర్ ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Congress party corporation floor leader Mahankali Swamy, ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వర శర్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వందే మహదేవం వనజాసనాది వందే కలికల్మషాగ్న్యం కలకాలయోగ కలికల్మషాగ్న్యం కలకాలయోగ కృతబంధమోక్షం పాలనేత్రం భస్మగాత్రం కాలసూత్రం కరుణపాత్రం పాలనేత్రం భస్మగాత్రం కాలసూత్రం కరుణపాత్రం శూలహస్తం సుగుణమిత్రం సాధుమానస నిలయక్షేత్రం శూలహస్తం సుగుణమిత్రం సాధుమానస నిలయక్షేత్రం వందే మహదేవం వనజాసనాది వందీత చరణం చంద్రావుదేశం చెన్నూరు గ్రామ మందిరవాసం వందితం బహుజన్మకాల ప్రబంధ మోక్షం అక్షతాగంధానులోకం వక్షతీరుద్రాక్షమాలం దీక్షితాతక దివ్యవరదం సాక్షిభూతం సకల రూపం వందే మహదేవం.
బయలుదేరిపోతాను. తొందరగా. తొందరగా.